తెలుగు వారి భవిష్యత్తు కోసం ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన ధీరోదాత్తుడిగా మనందరికీ తెలిసిన అమరజీవి పొట్టి శ్రీరావు మద్రాసు ప్రెసిడెన్సీలోని నెల్లూరు జిల్లా పడమటిపల్లిలో పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారున గురవయ్య మహాలక్ష్మమ్మ దంపతులకు జన్మించారు శ్రీరాములు గారి విద్యాభ్యాసం ఇరవై పాటు నెల్లూరు జిల్లాలోనే కొనసాగింది తర్వాత ముంబైలోని శానిటరీ ఇంజనీరింగ్ చదివారు గ్రేట్ ఇండియన్ పెనిన్స్లర్ రైల్వేలో నెలకు రెండు వందల యాభై రూపాయల జీతానికి చేరి దాదాపు నాలుగు సంవత్సరాలు ఉద్యోగం చేశారు అయితే ఇరవై ఐదేళ్ల వయసులో శ్రీరాములు గారి మనస్సు భారత స్వాతంత్ర్య సమరం వైపు మళ్లింది జాతీయోద్యమంలో పాల్గొనాలన్న ఏకైక దృఢ నిశ్చయంతో గాంధీజీ అనుచరుడిగా సబర్మతి ఆశ్రమంలో చేరారు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో గాంధీజీతో కలిసి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు శ్రీరామ్ పోలీసు వారికి ఎదురు నిలిచి లాఠీ దెబ్బలు తిని విరోచితంగా పోరాడి జైలు శిక్ష కూడా అనుభవించారు ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై రెండు సంవత్సరాల్లో సత్యాగ్రహం ఫిట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న శ్రీరాములు గారు మూడు సార్లు జైలు శిక్ష అనుభవించారు మద్రాసు ప్రెసిడెన్సీ పరిధిలోని దేవాలయాల్లో హరిజనులకు ప్రవేశం కల్పించాలంటూ నవంబర్ ఇరవై ప్రారంభించారు హరిజనుల కోసం తాను చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షను గాంధీగారు విరమింపజేసినప్పటికీ నెల్లూరులో ఉంటూ హరిజనోద్ధరణ కోసం తన కృషిని కొనసాగించారు అట్టల మీద నినాదాలు రాసి కాలికి చెప్పులు గొడుగు లేకుండా మండు టెండలో తిరుగుతుండేవారు ఆ సమయంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను రోజున భారతదేశానికి వచ్చింది దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజు శ్రీరాములు గారు ఆనందంతో తాండవం చేశారు వీధుల్లో పరిగెత్తారు అందరితో సంతోషం పంచుకున్నారు ఆ తర్వాతే ఆయన జీవితం చారిత్రాత్మక మలుపు తీసుకుంది స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా మన తెలుగువారికి ఏ గుర్తింపు రాకపోవడం స్వాతంత్ర్యం వచ్చే నాటికి మన ఆంధ్ర రాష్ట్రం మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో కలిసి ఉండేది తెలుగు వారిని మద్రాసీలు అని పిలిచేవారు మద్రాసు నుండి విజయనగరం వరకు తెలుగు వారు ఉన్నప్పటికీ తెలుగు వారికి గుర్తింపు రాలేదు వందల యాభై రెండు నాటికి కూడా ఆంధ్ర వాళ్ళంటే ఎవరికీ వారి చేతిలోనే ఉండేది తెలుగు వారిని బానిసలుగా చూసేవారు పైగా తెలుగు వారు అరంభసూరులు అని అవహేళన చేసేవారు తెలుగు జాతికి జరుగుతున్న ఈ అన్యాయాన్ని అవమానాలను తట్టుకోలేక స్వామి సీతారాంగా పిలువబడే కొల్లపూడి సీతారామ శాస్త్రి గారు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం గుంటూరులో ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు అయితే అప్పటి మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రి రాజాజీ ప్రభుత్వం సీతారాం దీక్షను భగ్నం చేసి తెలుగువారి గుండెల్లో భయం నింపాలన్న ప్రయత్నం చేసింది నాటి విధ్వంసం చూసి పొట్టి శ్రీరాములు గారి గుండె రగిలింది అప్పుడు గుడివాడలో ఉంటున్న శ్రీరాములు గారు ఎకా ఎక్కిన సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కి మద్రాసుకు బయలుదేరి వెళ్లారు మద్రాసు నడిబొడ్డున బలుసు గారి ఇంటి వద్ద ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు ప్రజలు శ్రీరాములు గారి ఆమరణ నిరాహార దీక్షకు మద్దతుగా ధర్నాలు దీక్షలు ఊరేగింపులు మొదలు పెట్టారు అప్పటి వరకు తెలుగువారంటే సూరులే ఈ దీక్ష త్వరలోనే ముగుస్తుందిలే అన్న ధీమాతో ఉన్న ముఖ్యమంత్రికి చెమటలు పట్టించింది ఎక్కడ వారిని అక్కడ అరెస్టులు చేసి బెదిరించారు మరోవైపు అకుంఠిత దీక్షతో శ్రీరాములు గారు తన నిరాహార దీక్షను కొనసాగించారు ఒక్క టంగుటూరి ప్రకాశం పంతులు తప్ప నాయకులెవ్వరూ శ్రీరాములు గారి దీక్షకు మద్దతు తెలపలేదు నాయకులు లేకపోతే ఏంటి మేమున్నాం అంటూ తెలుగు ప్రజలు ఉద్యమాలు చేస్తూనే దీక్షలో ఉన్న శ్రీరాములు గారిని సందర్శించుకుని వచ్చేవారు క్షీణించసాగింది అప్పటికే నెల రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారాయన తేనె కలిపిన నిమ్మకాయ రసం తప్ప ఏమీ తీసుకునేవారు కాదు తన ఆరోగ్యం ఎంతగా క్షీణిస్తున్నా శ్రీరాములు గారు ధైర్యం వీడక ఆ మరణ నిరాహార దీక్ష చేస్తూనే ఉన్నారు అటు ఇటు తిరుగుతూ అతి తక్కువగా మాట్లాడుతూ తన ఆరోగ్యానికి ఎటువంటి ఢోకా లేదని ఎవరు అల్లర్లు హింసకు పాల్పడకుండా శాంతియుతంగా ఉండాలని ప్రజలకు ఉత్తరాలు రాస్తుండేవారు కాని వాస్తవానికి శ్రీరాములు గారి ఆరోగ్య పరిస్థితి ఘోరంగా దిగజారిపోయింది ఆహారం లేక నీరు కూడా తాగలేక తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు శ్రీరాములు గారు డాక్టర్లు గ్లూకోజ్ ఎక్కిస్తామన్నా కూడా గట్టిగా వ్యతిరేకించి నా ప్రాణం నిలబడడం కన్నా నా తెలుగు జాతి ఆత్మగౌరవం నిలబడడమే నాకు ముఖ్యం అని తన దీక్షను కొనసాగించారు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ నెల నిరాహార దీక్షకు యాభై రోజులు దాటాయి పూర్తిగా లేవలేని మాట్లాడలేని స్థితికి చేరుకున్నారు శ్రీరాములుగారు బరువు పూర్తిగా తగ్గిపోయి పదిహేను పాయింట్ ఎనిమిది వచ్చారు దీక్ష చేయడం వలన పేగులో పుండ్లు పడి నోటునుంచి పురుగులు బయటకొచ్చేవి ఆ హృదయ స్థితిలో శ్రీరాములుగారిని చూసి ప్రజలు పాతతో తల్లడిల్లిపోయారు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేను అప్పటికి శ్రీరాములుగారి ఆమరణ నిరాహార దీక్షకు యాభై ఎనిమిది రోజులు ఆ రోజు ఉదయం నుండి ఆయన స్పృహలో లేరు అప్పుడప్పుడు కళ్ళు తెరవడానికి ప్రయత్నించినప్పటికీ వెంటనే కళ్ళు మూతపడిపోయేవి దాంతో శ్రీరాములు గారిని చూడనివ్వకుండా సందర్శకులను ఆపేశారు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేను రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకు పొట్టి శ్రీరాములు గారు తుది శ్వాస విడిచారు హరిజనోద్ధరణకై పోరాడిన మానవతావాది తెలుగువారి ఆత్మగౌరవం కోసం ప్రాణత్యాగం చేశారు అయినప్పటికీ ఆయన పాడెముయ్యడానికి ఎవరూ ముందుకు రాని పరిస్థితి ఆ దశలో స్వాతంత్ర్య సమరయోధుడు శ్రీరాములు గారి మిత్రుడు సాధుసుబ్రహ్మణ్యం గారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారిని గుడివాడకే చెందిన మోపర్రు దాసు అనే హరికథ కళాకారుడిని కలుపుకుని తెలుగు జాతి కోసం ప్రాణాలర్పించిన పొట్టి శ్రీరాములు గారి అంత్యక్రియలకు పూనుకున్నారు ఆ మహానుభావుని శివయాత్రలో అమరజీవి అంటూ గొంతెత్తి ఘంటసాల పాడిన పాట విని మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలలో చదువుకుంటున్న తెలుగు విద్యార్థులు ఊరేగింపులో కలిశారు అప్పటికే శ్రీరాములు గారి మరణ వార్త ఆంధ్ర రాష్ట్రమంతా దావానలంలా వ్యాపించింది అనేక మంది తెలుగువారు పొట్టి శ్రీరాములు గారి పాల్గొని కన్నీటి వేడ్కోలు పలికారు ఆవేశం కట్టలు తెంచుకున్న తెలుగు ప్రజలు ధర్నాలు ఆందోళనలతో రాష్ట్రాన్ని ఉడికెత్తించారు చివరకు పోలీసు కాల్పుల్లో ఎనిమిది మంది మరణించే స్థాయికి ఉద్యమాలు జరిగాయి ప్రకాశం పంతులు గారిని ముఖ్యమంత్రిని చేసి పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పంతొమ్మిదిన తెలుగు తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు దిశగా కార్యక్రమాలు మొదలు పెడతానని ప్రకటించారు ఆ ఫలితంగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన పదకొండు జిల్లాలతో ఏర్పడింది ఆ తరువాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన తెలంగాణ ప్రాంతాలను కూడా కలుపుకొని విశాలాంధ్రగా అవతరించు ఇలా తెలుగువారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కోసం తెలుగువారి ఆత్మగౌరవం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిన ధీరోదాత్తుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు శ్రీరాములు గారి ఆత్మార్పణతో దేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు ప్రారంభమైంది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నాటి ముఖ్యమంత్రి శ్రీ ఎన్ టి రామారావు గారి పట్టుదలతో తెలుగు భాష అభివృద్ధి సాహిత్యం చరిత్ర సంస్కృతిని పరిరక్షించుకునే లక్ష్యంతో దేశంలోనే రెండవ భాషా విశ్వవిద్యాలయంగా తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటైంది ఆ యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు గారి పేరును పెట్టి తెలుగు జాతి ఆయన పట్ల తనకున్న గౌరవాన్ని చాటుకుంది నారా చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అమరజీవి త్యాగాన్ని స్మరించుకునేలా ప్రతి సంవత్సరం మార్చి పదహారున పొట్టి శ్రీరాములు జయంతిని రాష్ట్ర కార్యక్రమంగా జరుపుకోవాలంటూ రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవైన జీవో ఎంఎస్ నంబర్ అరవై ఏడును విడుదల చేశారు అలాగే శ్రీరాములు గారు అమరులైన డిసెంబర్ పదిహేనవ తేదీని ప్రతి సంవత్సరం ఆత్మార్పణ దినంగా జరుపుకోవాలని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున జారీ చేసిన జీవోఎంఎస్ నెంబర్ ఇరవై ఒకటిను జారీ చేశారు కానీ ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో ఆత్మార్పణ దినం అమలు కాలేదు నాటి జీవోకు కొనసాగింపుగా అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి రోజైన డిసెంబర్ పదిహేనవ తేదీన ప్రతి సంవత్సరం ఆత్మార్పణ దినంగా పాటించాలని చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం నిర్ణయించింది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అంతటా రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి నియోజకవర్గ స్థాయి మండల స్థాయి గ్రామ పంచాయతీ స్థాయిలో పొట్టి శ్రీరాములు గారి త్యాగాలను దేశభక్తిని స్మరించుకునేలా కార్యక్రమాలు నిర్వహిస్తారు తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం ప్రాణాలు త్యాగం చేసి ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకువచ్చిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారికి హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ తెలుగువారి ఉజ్వల భవిష్యత్తు కోసం అభివృద్ధి కోసం తెలుగు జాతి ఉన్నతి కోసం మనమందరం కలిసి కట్టుగా కృషి చేద్దాం అమరజీవి ఆశయానికి తోడుగా నిలుద్దాం